ఓం శాంతి. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఇది మీ అతి అమూల్యమైన సమయం. ఇందులో మీరు తండ్రికి పూర్తి పూర్తి సహాయకులుగా అవ్వండి. సహాయకులైన పిల్లలే ఉన్నత పదవిని పొందుతారు. ప్రశ్న: సేవాధారులైన పిల్లలు ఎటువంటి సాకులు చెప్పడానికి వీల్లేదు. జవాబు: బాబా, ఇక్కడ వేడిగా ఉంది, ఇక్కడ చలిగా ఉంది, అందుకే మేము సేవ చేయలేము అని సేవాదారులైన పిల్లలు ఎటువంటి సాకులు చెప్పలేరు. కొద్దిగా వేడిగా ఉన్నా లేక చలిగా ఉన్నా నాజూగ్గా అవ్వకూడదు. మేము అసలు సహించలేము అన్నట్లు ఉండకూడదు. ఈ దుఃఖధామంలో దుఃఖము, సుఖము, వేడి, చలి, నిందా, స్తుతి అన్నింటినీ సహనం చెయ్యాలి. సాకులు చెప్పకూడదు. పాట: ఓర్పు వహించు ఓ మానవుడా. ఓం శాంతి. సుఖము మరియు దుఃఖము అని వేటిని అంటారు అనేది పిల్లలకి తెలుసు. ఈ జీవితంలో సుఖం ఎప్పుడు లభిస్తుంది మరియు దుఃఖం ఎప్పుడు లభిస్తుంది అనేది కేవలం బ్రాహ్మణులైన మీకు మాత్రమే నెంబర్వారు పురుషార్థమనుసారంగా తెలుసు. ఈ ప్రపంచమే దుఃఖ ప్రపంచం. ఇందులో కొద్ది సమయం కొరకు సుఖము, దుఃఖము, స్తుతి, నింద అన్నింటినీ సహనం చేయవలసి ఉంటుంది. వీటన్నింటినీ దాటివేయాలి. ఎవరికైనా కొద్దిగా వేడిగా అనిపిస్తే మేము చల్లదనం ఉన్న స్థానంలో ఉంటాము అని అంటారు. ఇప్పుడు పిల్లలైతే వేడిలోనైనా లేక చలిలోనైనా సేవ చెయ్యాలి కదా. ఈ సమయంలో కొద్దో గొప్పో ఈ దుఃఖం ఉన్నా కాని ఇది కొత్త విషయమేమీ కాదు. ఇది ఉన్నదే దుఃఖధామం. ఇప్పుడు పిల్లలైన మీరు సుఖధామంలోకి వెళ్లేందుకు పూర్తి పురుషార్థం చెయ్యాలి. ఇది మీ అతి అమూల్యమైన సమయం. ఇందులో సాకులు నడవవు. బాబా సేవాధారులైన పిల్లల కోసం చెప్తున్నారు. ఎవరికైతే సేవ చెయ్యడం తెలియదో వారు దేనికి పనికిరారు. ఇక్కడికి తండ్రి కేవలం భారత్ను మాత్రమే కాకుండా పూర్తి విశ్వాన్ని సుఖధామంగా తయారు చేయడానికి వచ్చారు. కావున బ్రాహ్మణ పిల్లలే తండ్రికి సహాయకులుగా అవ్వాలి.
తండ్రి వచ్చారు కావున వారి మతంపై నడవాలి. ఒకప్పుడు స్వర్గంగా ఉన్న భారత్ ఇప్పుడు నరకంగా ఉంది. దీన్ని మళ్లీ స్వర్గంగా చెయ్యాలి. ఇది కూడా ఇప్పుడే తెలిసింది. సత్యయుగంలో ఈ పవిత్ర రాజుల రాజ్యం ఉండేది. చాలా సుఖంగా ఉండేవారు. తర్వాత అపవిత్ర రాజులు కూడా తయారవుతారు. ఈశ్వరార్థం దానపుణ్యాలు చేయటం వల్ల వారు తయారవుతారు. వారికి కూడా శక్తి లభిస్తుంది. ఇప్పుడు ఉన్నదే ప్రజారాజ్యము. కాని వీరెవ్వరూ భారత్ యొక్క సేవ చెయ్యలేరు. భారత్ యొక్క సేవను మరి విశ్వమంతటి సేవను ఒక్క అనంతమైన తండ్రి మాత్రమే చేస్తారు. ఇప్పుడు తండ్రి పిల్లలకి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు నాతో పాటు నాకు సహాయకులుగా అవ్వండి. ఎంత ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. దేహి అభిమానులైన పిల్లలు అర్థం చేసుకుంటారు. దేహాభిమానులు ఏం సాయం చేయగలరు? ఎందుకంటే వారు మాయా సంకల్లలో చిక్కుకుని ఉన్నారు. ఇప్పుడు తండ్రి డైరెక్షన్ ఇచ్చారు, అందరినీ మాయా సంకెళ్ల నుండి మరియు గురువుల సంకెళ్ల నుండి విడిపించండి. ఇదే మీ వ్యాపారము. తండ్రి అంటారు, నాకెవరైతే మంచి సహాయకులవుతారో పదవి కూడా వారే పొందుతారు. తండ్రి స్వయంగా సమ్ముఖంగా చెప్తున్నారు, నేనెవరిని ఎలా ఉన్నాను అనేది సాధారణంగా ఉన్న కారణంగా నన్ను పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. తండ్రి మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు అన్నది తెలియదు. ఈ లక్ష్మీనారాయణలు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. వీరు రాజ్యాన్ని ఎలా పొందారు, తిరిగి ఎలా పోగొట్టుకున్నారు అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మనుషులదైతే పూర్తిగా తుచ్చబుద్ధి. ఇప్పుడు తండ్రి అందరి బుద్ధి తాళాన్ని తెరవడానికి వచ్చారు. రాతి బుద్ధి నుండి పారస్బుద్ధి కలవారిగా తయారు చేయడానికి వచ్చారు. బాబా అంటారు, ఇప్పుడు సహాయకులుగా అవ్వండి. వాళ్ళు ఖుదాయి ఖిద్మత్గార్, భగవంతుని సేవకులు అని చెప్పుకుంటారు. కాని వాస్తవానికి వారు సహాయకులు అవ్వనే అవ్వరు. ఖుదా వచ్చి ఎవరినైతే పావనంగా తయారు చేస్తారో వారితోనే అంటారు, ఇప్పుడు ఇతరులను మీ సమానంగా తయారు చెయ్యండి, శ్రీమతంపై నడవండి. తండ్రి వచ్చిందే పావన స్వర్గవాసులుగా తయారు చేయడానికి. ఇది మృత్యులోకమని బ్రాహ్మణ పిల్లలైన మీకు తెలుసు. కూర్చుని కూర్చుని ఉండగానే అకస్మాత్తుగా మృత్యు జరుగుతూ ఉంటుంది. మరి మనము ముందు నుండే కృషి చేసి తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుని మన భవిష్య జీవితాన్ని ఎందుకు తయారు చేసుకోకూడదు?
మనుషులకు ఎప్పుడైతే వానప్రస్థవస్థ వస్తుందో అప్పుడు ఇక మేము భక్తిలో నిమగ్నమైపోతామని అనుకుంటారు. వానప్రస్థవస్థ రానంత వరకు బాగా ధనము మొదలైనవి సంపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థవస్థ. మరి ఇక తండ్రికి సహాయకులుగా ఎందుకు అవ్వకూడదు? మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. మేము తండ్రికి సహాయకులుగా అవుతున్నామా? సేవాధారి పిల్లలైతే ప్రసిద్ధమైన వారు. వారు మంచి కృషి చేస్తారు. యోగంలో ఉండడం ద్వారా సేవ చేయగలుగుతారు. స్మృతి శక్తి ద్వారానే మొత్తం ప్రపంచమంతటిని పవిత్రంగా తయారు చేయాలి. మొత్తం విశ్వమంతటిని పావనంగా తయారు చేయడానికి మీరు నిమిత్తమయ్యారు. మీకోసం మరి పవిత్ర ప్రపంచం కూడా తప్పకుండా కావాలి. అందుకే పతిత ప్రపంచం యొక్క వినాశనం జరగబోతుంది. ఇప్పుడు అందరికీ ఇదే తెలియచేస్తూ ఉండండి. దేహాభిమానాన్ని వదిలేయండి. ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి. వారే పతిత పావనుడు. అందరూ స్మృతి కూడా వారినే చేస్తారు. సాధు సన్యాసులు మొదలైన వారందరూ తమ వేలుతో పరమాత్మ ఒక్కరే అని సైగ చేస్తారు. వారే అందరికీ సుఖాన్నిచ్చేవారు. ఈశ్వర లేక పరమాత్మ అని అంటారు. కాని వారి గురించి ఎవ్వరికీ తెలియదు. కొందరు గణేశుణ్ణి, కొందరు హనుమంతుణ్ణి, కొందరు తమ గురువులను తలుచుకుంటూ ఉంటారు. వారంతా భక్తి మార్గానికి చెందినవారని ఇప్పుడు మీకు తెలుసు. భక్తి మార్గం కూడా అర్ధకల్పం కొనసాగుతుంది. పెద్ద పెద్ద ఋషులు, మునులు అందరూ నేతి నేతి అని అంటూ వచ్చారు. రచయిత మరియు రచన గురించి మాకు తెలియదు అని అంటూ వచ్చారు. తండ్రి అంటారు, వాళ్ళు త్రికాలదర్శులైతే కాదు కదా. బీజరూపుడు జ్ఞానసాగరుడు అయితే ఒక్కరే. వారు రావడం కూడా భారత్లోనే వస్తారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు మరియు గీతా జయంతిని కూడా జరుపుకుంటారు. అప్పుడు కృష్ణుని తలుచుకుంటారు. శివుని గురించి అయితే తెలియదు. శివబాబా అంటారు, పతిత పావన్ని, జ్ఞానసాగరుణ్ణి నేనే. కృష్ణుడి విషయంలో ఈ విధంగా అనలేరు. గీతా భగవానుడు ఎవరు? ఈ చిత్రం చాలా బాగుంటుంది. తండ్రి ఈ చిత్రాలు మొదలైన వాటన్నింటినీ పిల్లల కళ్యాణం కొరకే తయారు చేస్తారు. శివబాబా మహిమను పూర్తిగా రాయాలి. మొత్తమంతా దీనిపైనే ఆధారపడి ఉంది. పైనుండి ఎవరు వచ్చినా వారు పవిత్రంగానే ఉంటారు. పవిత్రంగా అవ్వకుండా ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు.
ముఖ్యమైన విషయము పవిత్రంగా అవ్వడం. ఆ ధామమే పవిత్ర ధామము. అక్కడ ఆత్మలన్నీ నివసిస్తాయి. ఇక్కడ మీరు పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితంగా అయిపోయారు. ఎవరైతే అందరికన్నా ఎక్కువ పావనులో వారే మళ్లీ పతితులుగా అయ్యారు. దేవీదేవతా ధర్మం యొక్క నామరూపాలే మాయమైపోయాయి. దేవతా ధర్మమన్న పేరును మార్చి హిందూ ధర్మమన్న పేరును పెట్టారు. మీరే స్వర్గరాజ్యాన్ని తీసుకుంటారు మరియు మళ్లీ పోగొట్టుకుంటారు. ఇది గెలుపు ఓటమిల ఆట. మాయతో ఓడిపోతే ఓటమి, మాయపై గెలిస్తే గెలుపు. మనుషులైతే రావణుడి పెద్ద దిష్టి బొమ్మను ఎంత ఖర్చు పెట్టి తయారు చేస్తారు, మళ్ళీ ఒక్క రోజులోనే దాన్ని అంతం చేసేస్తారు. అతడు శత్రువు కదా. కాని ఇది ఒక బొమ్మలాటలా ఉన్నట్లు. శివబాబా లింగాన్ని కూడా తయారు చేసి దాన్ని పూజించి మళ్ళీ పగలగొట్టేస్తారు. దేవీల చిత్రాలను కూడా అలా తయారు చేసి మళ్ళీ వెళ్లి ముంచేస్తారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుంది అంటూ అనంతమైన చరిత్ర మరి భౌగోళికం గురించి తెలుసు. సత్యత్రేతాయుగల గురించి ఎవ్వరికీ తెలియదు. దేవతల చిత్రాలను కూడా గ్లాని చేసేసినట్లు తయారు చేశారు. తండ్రి అర్థం చేస్తున్నారు, మధురమైన పిల్లలు, విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు తండ్రి మీకు ఏదైతే పథ్యం చెప్పారో ఆ పథ్యాన్ని పాటించండి. స్మృతిలో ఉంటూ భోజనం తయారు చెయ్యండి. యోగంలో ఉంటూ భోజనము తినండి. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు విశ్వానికి యజమానులుగా మళ్లీ తయారవుతారు. తండ్రి కూడా మళ్లీ వచ్చారు. ఇప్పుడు విశ్వానికి యజమానులుగా పూర్తిగా అవ్వాలి. తల్లిని తండ్రిని ఫాలో చెయ్యండి. కేవలం తండ్రి ఒక్కరే ఉండరు. సన్యాసులు మేమందరము తండ్రులమే, ఎందుకంటే ఆత్మయే పరమాత్మ అని అంటారు. కాని అది తప్పు. ఇక్కడ తల్లి తండ్రి ఇరువురు పురుషార్థం చేస్తారు. తల్లిని తండ్రిని ఫాలో చెయ్యండి. ఈ మాట కూడా ఇక్కడిదే. ఇప్పుడు మీకు తెలుసు, ఎవరైతే విశ్వానికి యజమానులుగా ఉండేవారో, పవిత్రంగా ఉండేవారో వారు ఇప్పుడు అపవిత్రంగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు పవిత్రంగా అవుతూ ఉన్నారు. మనము కూడా వారి శ్రీమతంపై నడుస్తూ ఆ పదవిని ప్రాప్తి చేసుకుంటాము. వారు వీరి ద్వారా డైరెక్షన్ ఇస్తున్నారు, దానిపై నడుచుకోవాలి.
వారు ఇస్తున్న డైరెక్షన్లను ఫాలో చేయకపోతే కేవలం నోటితో బాబా బాబా అని అంటూ నోరు తీపి చేసుకున్నట్లే. ఫాలో చేసేవారినే సుపుత్రులు అని అంటారు కదా. మమ్మా బాబాలను ఫాలో చేసినట్లయితే మేము రాజరికంలోకి వెళ్తాము అని మీకు తెలుసు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. తండ్రి కేవలం అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. ఇతరులకు ఏం అర్థం చేయించండి అంటే, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రంగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ పవిత్రంగా అవ్వాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పవిత్రంగా అవుతూ ఉంటారు. చాలా స్మృతి చేసేవారే కొత్త ప్రపంచంలో మొట్టమొదటగా వస్తారు. అంతేకాక ఇతరులను కూడా మీ సమానంగా తయారు చేయాలి. ప్రదర్శనలో అర్థం చేయించేందుకు మమ్మా బాబా వెళ్ళలేరు. విదేశాల నుండి ఎవరైనా పెద్ద వ్యక్తి వస్తే ఎవరు వచ్చారు అంటూ వారిని చూడ్డానికి ఎంతమంది వెళ్తారు? కాని వీరు ఎంత గుప్తంగా ఉన్నారు? తండ్రి అంటారు, నేను ఈ బ్రహ్మాతను ద్వారా మీకు చెప్తున్నాను. నేను ఈ బిడ్డ యొక్క బాధ్యత వహిస్తాను. శివబాబాయే చెప్తున్నారు మరి చదివిస్తున్నారు అని మీరు ఎల్లప్పుడూ భావించండి. మీరు శివబాబానే చూడాలి, వీరిని చూడకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు పరమాత్మ తండ్రిని స్మృతి చెయ్యండి. మనము ఆత్మ. ఆత్మలో మొత్తం పాత్ర అంతా నిండి ఉంది. ఈ జ్ఞానం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. కేవలం ప్రాపంచిక విషయాలే బుద్ధిలో ఉన్నట్లయితే వారికి ఏమీ తెలియనట్లే. వారు పూర్తిగా బుద్ధిహీనులుగా ఉన్నట్లు. కాని ఇటువంటి వారి కళ్యాణం కూడా చేయవలసిందే. వారు స్వర్గంలోకైతే వెళ్తారు, కాని ఉన్నత పదవి లభించదు. శిక్షలు అనుభవించి వెళ్తారు. ఉన్నత పదవిని ఎలా పొందుతారు అనేది తండ్రి అర్థం చేయించారు. ఒకటేమో స్వదర్శన చక్రధారులుగా అవ్వండి మరియు ఇతరులను తయారు చేయండి. పక్కా యోగిగా అవ్వండి మరియు తయారు చెయ్యండి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చెయ్యండి. కాని మీరు బాబా మేం మర్చిపోతున్నాము అని అంటారు. సిగ్గుగా అనిపించటం లేదా? నిజం చెప్పని వారు ఎంతోమంది ఉన్నారు. వారు స్మృతిని చాలా మర్చిపోతూ ఉంటారు. తండ్రి అర్థం చేయించారు, ఎవరైనా వస్తే వారికి తండ్రి పరిచయం ఇవ్వండి. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తవుతుంది. ఇక తిరిగి వెళ్ళాలి. రాముడు వెళ్ళిపోయాడు, రావణుడు వెళ్ళిపోయాడు అని అంటారు. దీని అర్థం కూడా ఎంత సహజం.
రాముని పరివారము మరియు రావణుడి పరివారము ఉంది అంటే తప్పకుండా అది సంగమయుగమే అయి ఉంటుంది. అందరూ వినాశనం అయిపోతారు, కొద్దిమంది మాత్రమే మిగులుతారని కూడా తెలుసు. మీకు రాజ్యం ఏ విధంగా లభిస్తుంది అనేది కూడా మున్ముందు అంతా తెలిసిపోతుంది. ముందు నుండే అన్నీ చెప్పరు కదా, అప్పుడు అది ఆట అవ్వదు. మీరు సాక్షిగా అయి చూడాలి. సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది, మనము తిరిగి వెళ్తాము, రావణ రాజ్యం నుండి ఇప్పుడు ముక్తి లభిస్తుంది, మళ్ళీ మన రాజధానిలోకి వస్తాము. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది కదా. అనేకసార్లు ఈ చక్రంలో తిరిగాము. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఏ కర్మబంధనాల్లోనైతే చిక్కుకొని ఉన్నారో వాటిని మర్చిపోండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మర్చిపోతూ ఉండండి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. మనం ఇంటికి వెళ్ళాలి. ఈ మహాభారత యుద్ధం తర్వాతనే స్వర్గం యొక్క గేట్లు తెరుచుకుంటాయి. అందుకే బాబా గేట్ వే టు హెవెన్ అన్న పేరు చాలా బాగుంది అన్నారు. యుద్ధాలైతే ఎప్పటినుండో జరుగుతున్నాయి కదా అని కొందరంటారు. కాని మీరు చెప్పండి, మిజైల్స్తో యుద్ధం ఎప్పుడు జరిగింది? ఈ మిజైల్స్తో జరిగే యుద్ధమే అంతిమ యుద్ధం. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా యుద్ధం జరిగినప్పుడు ఈ యజ్ఞాన్ని కూడా రచించడం జరిగింది. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనం ఇప్పుడు జరగనున్నది. కొత్త రాజధాని స్థాపన అవుతోంది. మీరు రాజ్యాన్ని తీసుకునేందుకు ఈ ఆత్మిక చదువును చదువుతున్నారు. మీ వ్యాపారము ఆత్మిక వ్యాపారము. భౌతిక విద్య అయితే ఎందుకు ఉపయోగపడేది లేదు. శాస్త్రాలు కూడా ఉపయోగపడవు. మరి ఈ వ్యాపారంలో ఎందుకు నిమగ్నమవ్వకూడదు? తండ్రి అయితే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఏ చదువులో నిమగ్నమవ్వాలి అని ఆలోచించాలి. వారైతే కొన్ని డిగ్రీలు పొందేందుకు చదువుతూ ఉంటారు. మీరైతే రాజ్యాన్ని పొందేందుకు చదువుతున్నారు. ఎంతగా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఆ చదువు చదవడం ద్వారా కనీసము శనగలు కూడా దొరుకుతాయో లేదో తెలియదు. ఎవరైనా శరీరం వదిలేస్తే ఆ శనగలు కూడా పోతాయి. ఈ సంపాదనైతే మీతో పాటు వస్తుంది. మృత్యువైతే తలపై నిలబడి ఉంది. ముందు మనం మన పూర్తి సంపాదన చేసుకోవాలి. ఈ సంపాదన చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా ప్రపంచమే వినాశనమైపోతుంది.
మీ చదువు పూర్తయిన తరువాతనే వినాశనమవుతుంది. మనుష్య మాత్రలు ఎవరైతే ఉన్నారో వారందరి పిడికిల్లో ఉన్నది శనగలు మాత్రమే. వాటినే కోతిలా పట్టుకుని కూర్చున్నారు. ఇప్పుడు మీరు రత్నాలను తీసుకుంటున్నారు. ఈ శనగల పట్ల మమకారాన్ని వదలండి. ఎప్పుడైతే బాగా అర్థం చేసుకుంటారో అప్పుడు ఈ పిడికిల్లోని శనగలు వదిలేస్తారు. ఇవన్నీ బూడిదగా అయిపోనున్నాయి. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, ఆత్మిక చదువును చదువుకోవాలి మరియు చదివించాలి. అవినాశి జ్ఞానరత్నాలతో మీ పిడికల్ని నింపుకోవాలి. శనగల వెనక సమయాన్ని వృధా చేసుకోకూడదు. రెండు, ఇప్పుడు నాటకం పూర్తి కానున్నది. కావున స్వయాన్ని కర్మబంధనాల నుండి ముక్తులుగా చేసుకోవాలి. సుదర్శన చక్రధారులుగా అవ్వాలి మరియు తయారు చెయ్యాలి. తల్లిని మరియు తండ్రిని ఫాలో చేసి రాజ్య పదవికి అధికారులుగా అవ్వాలి. వరదానము: సంకల్పాల్ని కూడా చెక్ చేసుకుని వ్యర్థఖాతాను సమాప్తం చేసే శ్రేష్ఠ సేవాధారీ భవ. ఎవరిదైతే ప్రతి సంకల్పం శక్తిశాలియో వారే శ్రేష్ఠ సేవాధారి. ఒక్క సంకల్పం కూడా ఎక్కడా వ్యర్థంగా పోరాదు. ఎందుకంటే సేవాదారి అనగా విశ్వమనే స్టేజిపై యాక్టింగ్ చేసేవారు. మొత్తం విశ్వమంతా మిమ్మల్ని కాపీ చేస్తుంది. ఒకవేళ మీరు ఒక్క సంకల్పాన్ని వ్యర్థం చేస్తే అది కేవలం మీ కొరకే వ్యర్థం చేసుకున్నట్లు కాదు, కాని అనేకులకు నిమిత్తమైనట్లు. అందుకే ఇప్పుడు వ్యర్థం ఖాతాను సమాప్తం చేసి శ్రేష్ఠ సేవాధారిగా అవ్వండి. స్లోగన్: సేవా వాయుమండలంతో పాటు అనంతమైన వైరాగ్యవృత్తితో కూడిన వాయుమండలాన్ని తయారు చేయండి. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయీలుగా అవ్వండి. సంగమయుగం ఉన్నదే కంబైన్డ్గా ఉండే యుగం. తండ్రి నుండి వేరు అవ్వలేరు. మీరు సదాకాలికం కొరకు సహచరులు. సదా తండ్రితో పాటు ఉండడం అనగా సదా సంతుష్టంగా ఉండడం. తండ్రి మరియు మీరు సదా కంబైన్డ్గా ఉన్నట్లయితే కంబైన్డ్గా ఉన్న శక్తి చాలా గొప్పది. ఒక్క కార్యానికి బదులుగా వెయ్యి కార్యాలను చెయ్యగలరు. ఎందుకంటే వెయ్యి భుజాలు కల తండ్రి మీతో పాటు ఉన్నారు. ఓం శాంతి.